హలో నమస్తే, నేను journalist YNR. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఒక విచారణ సంస్థ సీఐడీ. సీఐడీ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కేసుల విచారణ చేస్తూ ఉంటుంది. Regular law and order, regular కేసులన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉంటుంది. కొన్ని స్పెషల్ కేసెస్ అనుకున్నవి 2-3 జిల్లాలకు సంబంధించిన కేసులు, రాష్ట్ర స్థాయిలో ఇంపార్టెన్స్ ఉన్న కేసులు, అటువంటి కేసుల్ని సిఐడికి అప్పగిస్తూ ఉంటారు. సో అటువంటి కేసుల్ని సీఐడీ విచారణ చేస్తూ ఉంటుంది. కొత్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2024లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఆంధ్రప్రదేశ్లో గత సర్కారు చేసిన అనేక నిర్ణయాలపైన గతంలో విమర్శలు చేస్తూ వచ్చింది. ఆ విమర్శలు చేస్తూ ఉన్న నేపథ్యంలో అప్పుడు ఆయా కార్యక్రమాల్లో భారీగా అవినీతి జరిగింది అంటూ చెప్తూ వచ్చింది. ప్రధానంగా మద్యం పైన, ఇసుక పైన ఇటువంటి ఆరోపణలు చేస్తూ వచ్చింది. మద్యంలో వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అంటూ గతంలో ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే మాటకు కట్టుబడి ఉన్నామంటూ కూటమి సర్కారు చెప్తూ వస్తుంది. సో దీనిలో భాగంగానే కూటమి సర్కారు liquor policy పైన, లిక్కర్లో గతంలో జరిగిన అవినీతిని తేల్చడం కోసం సీఐడీ విచారణను ఏర్పాటు చేసింది. సీఐడీ మద్యం అంశంపైన విచారణ చేస్తూ వచ్చింది. ఆల్మోస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఈ అంశంపైన సీఐడీ విచారణ చేశారు. దాదాపు 3-4 నెలల పాటు ఈ విచారణ కొనసాగింది. ఈ అంశానికి సంబంధించి కొన్ని అరెస్టులు కూడా చేసింది సీఐడీ. కొంతమంది వ్యక్తులను అరెస్టులు కూడా చేసింది. అరెస్టులు చేసి వాళ్ళని విచారణ కూడా చేసింది. విచారణ కూడా చేసిన తర్వాత సీఐడీ వ్యవహారంలో విచారణ కొనసాగుతూ ఉండగానే సడన్గా ఈ అంశంపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సీఐడీ విచారణకి ఇచ్చిన తర్వాత మళ్ళీ సిట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ఎవరికీ అర్థం కావట్లేదు. సిట్ ఏర్పాటు అంటే సిట్కి సీఐడీ కంటే ఉండే అడిషనల్ పవర్స్ ఏంటి? సీఐడీ 3-4 నెలలుగా విచారణ చేసి కూడా తేల్చని దాన్ని మీ పరిధిలోనే ఉన్న సీఐడీ చేస్తున్న విచారణ కంటే కొత్తగా మీరు ఏర్పాటు చేసిన సిట్ ఇంకా తేల్చేదేంటి? ఏం తేల్చబోతుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రీసెంట్ టైమ్స్లో సిట్కి సంబంధించి కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఏంటి అటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ కూడా నేను గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి 2వ 3వ సిట్లు ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే వైఎస్ వివేకానందరెడ్డి తన సొంత ఇంటిలో హత్యకు గురయ్యారు. ఈ అంశానికి సంబంధించి ఒక సిట్ ఏర్పాటైంది. తర్వాత ఇంకో సిట్ ఏర్పాటైంది. తర్వాత సీఐడీ ఎంక్వైరీ చేసింది. తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేసింది. కొంత సిబిఐకి సంబంధించిన కొంతమంది అధికారులు మార్చేసి కోర్టు డైరెక్షన్తో మళ్ళీ కొంతమంది వచ్చి విచారణ చేశారు. ఇప్పటివరకు తేలా. సో చంద్రబాబు నాయుడు గారు వివేకానందరెడ్డి గారి కేసుకు సంబంధించిన ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన సిట్ ఏమీ తేల్చలేకపోయింది. అలాగే విశాఖ భూముల కుంభకోణానికి సంబంధించి ఒక సిట్ ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఉన్న సందర్భంలో విశాఖలో భూముల కుంభకోణానికి సంబంధించి పెద్ద ఎత్తున వార్తలు వచ్చిన నేపథ్యంలో, పెద్ద ఎత్తున అలిగేషన్స్ వచ్చిన నేపథ్యంలో ఈ భూముల కుంభకోణంలో అప్పటి అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ప్రజాప్రతినిధుల ప్రమేయం కూడా ఉంది అని వార్తలు వచ్చిన నేపథ్యంలో అప్పుడు ఒక సిట్ని ఏర్పాటు చేశారు. ఆ సిట్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఏమైందో తెలియదు. మళ్ళీ ఇంకో సిట్ ఏర్పాటైంది. ఆ సిట్ ఏమైపోయిందో, దాని రిపోర్ట్ ఏమైందో తెలియదు. దాదాపు 8 సంవత్సరాలు అవుతున్న విశాఖ భూములకు సంబంధించి విశాఖ భూముల కుంభకోణం పైన ఏర్పాటు చేసిన సిట్టు, ఆ సిట్టు నివేదికలు, సిట్ 2 నివేదికలు అవి ఏం చేశాయి, ఏం తేల్చాయి, ఎవరిని శిక్షించాయంటే జీరో.
సేమ్ వివేకానంద రెడ్డి కేసు విషయంలో sit ఏం చేసిందో, ఏం చేయలేకపోయిందో, విశాఖపట్నం భూముల వ్యవహారంలో కూడా sit ఏం చేసిందో, ఏం చేయలేకపోయిందో రాష్ట్ర ప్రజలంతా ఎక్స్పీరియన్స్ చేశారు. ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఇప్పుడు సీఐడీ బదులు మళ్ళీ కొత్తగా సిట్ని ఏర్పాటు చేయడం ద్వారా ఏం సాధించాలనుకుంటోంది ప్రభుత్వం? విచారణ గతంలో మనం ఒక అలిగేషన్స్ చేశాం, ఆ అలిగేషన్స్ని సీఐడీ తేల్చలేకపోయింది. సీఐడీ తేల్చలేకపోతే ప్రభుత్వం పైన విమర్శలు వస్తాయి, ఫలానా అవినీతి ఫలానా అవినీతి అని చెప్పారు, దాన్ని ఏం తేల్చలేదు అంటూ ప్రతిపక్షం అటాక్ చేస్తుంది. ఏం చేయాలి దీన్ని అని కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు కనపడుతోంది sit. ఈ సిట్కి కొంత టైం బాండ్ కూడా పెట్టి ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వాలని ప్రభుత్వం చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ sit విచారణ ద్వారా ఏం తేలుతుంది ఏంటి అనేది కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. తాజా ఎగ్జాంపుల్ మళ్ళీ మీకు నేను చెప్పాలనుకుంటే తిరుపతిలో తొక్కిసలాట అంశానికి సంబంధించి కూడా ఒక sit ఏర్పాటు చేశారు. ఆ సిట్టు ఇంకా ఎప్పుడు విచారణ చేస్తుంది, ఎప్పుడు దానిపై నివేదిక ఇస్తుందో ఒక కాల పరిమితి ఏం కనపడట్లేదు. మళ్ళీ 6 నెలల్లోపు నివేదిక ఇవ్వాలని నిన్న మొన్న ఎక్కడో పేపర్లో చూసా, తిరుపతి తొక్కిసలాట అంశంపైన 6 నెలల తర్వాత sit రిపోర్ట్ ఇస్తుందంట. ఈ 6 నెలల పాటు విచారణ చేస్తుందంట. ఇంకా 6 నెలలు ఎందుకు పడుతుంది దానికి సమయం? ఏం చేస్తుంది sit ద్వారా, ఏం తేల్చదలుచుకున్నారు? పైగా తిరుపతిలో లడ్డూ కల్తీ వివాదానికి సంబంధించి ఇంకో sit ఏర్పాటు చేశారు. ఆ sit ఏదో విచారణ చేస్తుండగానే తర్వాత అది కోర్టుకు వెళ్ళింది, ఇప్పుడు సిబిఐ పరిధిలోకి అయింది. సో తిరుపతిలో లడ్డూ కల్తీ అంశంపైన ఏర్పాటు చేసిన sit కూడా తేల్చిందేం లేదు, బయట పెట్టిందేం లేదు. ఎంత ఎఫిషియెంట్గా sit అక్కడ పనిచేసిందో చూసాం. సో ఆ సిట్ని సుప్రీంకోర్టు కూడా కన్సిడర్ చేయాలా, పట్టించుకోవాలా, sit సరిగా పనిచేస్తుందా లేదా అనే దానిపైన సుప్రీంకోర్టు కూడా అనుమానాలుండి కొత్త విచారణ ఏర్పాటు చేసింది అక్కడ సిబిఐ, సుప్రీంకోర్టు సిబిఐ నేతృత్వంలో విచారణ జరుగుతోంది. సో ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఆంధ్రప్రదేశ్లో సిట్కి సంబంధించి ఉంటే ఇప్పుడు కొత్తగా సీఐడీ విచారణను పక్కన పెట్టి మళ్ళీ sit ఏర్పాటు చేశారంటే సో ఆ కేసుకు సంబంధించి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటి? ఆ కేసులో ప్రభుత్వం ఏదో కొండను తవ్వి ఎలకను పట్టాలనుకుందా, లేకపోతే కొండను తవ్వి ఏమైనా పట్టాలనుకుందా, ఏం దొరకలేదా, దానికోసం ఇది చేస్తుందా అంటే దానికి బలం చేకూర్చేలాగే ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహార శైలి కనపడుతోంది. ఇప్పుడు ఏం చేయాలా? sit అయిపోయింది, సీఐడీ అయిపోయింది. నిజంగానే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ అంశం పైన సిబిఐ విచారణ వేయండి. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారు ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ధైర్యంగా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయొచ్చు, సిబిఐ విచారణ చేయించవచ్చు. సిబిఐ విచారణ చేయించడం ద్వారా ఈ కూటమి సర్కారు కూడా కొంత అడిషనల్ అడ్వాంటేజ్ ఉంటుంది. మేము గత సర్కారు పైన, గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళపైన కక్ష సాధింపులు చేయట్లేదు. సిబిఐ విచారణ చేసింది, సిబిఐ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వెండెట్టా పాలిటిక్స్ కాదు. సిబిఐ విచారణలోనే మద్యం వ్యవహారంలో అక్రమాలు చేసిన వాళ్ళకి సంబంధించిన వివరాలు బయటకు వచ్చాయి, బయటకు వస్తాయి, ఏదో చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం బురద జల్లాం, ఆ బురద నిజమని నిరూపించాలి అన్నట్లుగా దానికి సంబంధించి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి విచారణలు చేస్తూ పోతే ప్రభుత్వం పలచనవుతుంది. ఇటువంటి విచారణ సంస్థలు, విచారణ బృందాలకు సంబంధించిన ఎఫిషియన్సీ పైన కూడా రకరకాల విమర్శలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మద్యం విషయంలో సిఐడికి బదులు సిట్ని ఏర్పాటు చేయడం వెనుక ఉద్దేశం ఏంటో చెప్పాలి.
రెండు మీ ఏజెన్సీలే, రెండు మీ అండర్లో పనిచేస్తాయి, రెండు మీకే రిపోర్ట్ చేస్తాయి, రెండింటికి సంబంధించి మీరే మీ గైడెన్స్ ప్రకారమే రెండు విచారణ చేస్తున్నాయి. అటువంటప్పుడు అది కాకుండా ఇది ఎందుకు అనే దానికి ఒక లాజికల్ ఆన్సర్ ప్రభుత్వం వైపు నుంచి రావాలి. అదర్వైజ్ ప్రభుత్వం తప్పు చేసింది, ప్రభుత్వం తప్పుడు ఆరోపణలు చేసింది, దాన్ని సమర్థించుకోవడం కోసం ఏదో కాలయాపన చేస్తుంది అని అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఎక్కువగా ఉంటుంది.